ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, వాలంటరీ వ్యవస్థ తెలంగాణలో అంటూ వార్తలు వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత దాదాపు ముప్పై ఆరు వేల మంది వాలంటీర్లు నియమించబోతున్నట్లు సమాచారం. వీరిని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధాన కార్యక్రమాలు ప్రచారమే చేయడమే కాకుండా లబ్ధిదారులకు సామాజిక భద్రతా పింఛన్లు, ఇతర సంక్షేమ పథకాలు పంపిణీ చేయడం వంటి బాధ్యతలు అప్పగించనున్నారు. ఈ వాలంటరీ గౌరవ వేతనం ప్రభుత్వం చెల్లించనుంది. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో లోక్సభ ఎన్నికలు ఎదుర్కొనేందుకు పార్టీ సన్నద్ధమవుతున్న పై చర్చించేందుకు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన నివాసంలో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నేతలకు తన ప్రణాళికలు వెల్లడించినట్లు సమాచారం. మునుగోడు ఎమ్మెల్యేలో ఇంట్లో జరిగిన ఈ సమావేశానికి పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి టీపీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డితో పాటు ముఖ్య నేతలు హాజరయ్యారు. రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి ఈ టికెట్ను బలంగా ఆశించారు. అయితే ముఖ్యమంత్రికి సన్నిహితుడైన కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్ అయితే ఇచ్చారు. ప్రతిభావంతులైన పార్టీ కార్యకర్తలను గుర్తించి వారికి వాలంటీర్ ఉద్యోగాన్ని అప్పగించడం ద్వారా ప్రభుత్వం సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు అట్టడుగు స్థాయికి సులభంగా చేరవచ్చు. సామాజిక భద్రతా పింఛన్లు వారికి ప్రజలకు వచ్చే ఇతర ప్రయోజనాలు పంపిణీ చేయడానికి కూడా ముసాయిదా రూపొందించబడుతుందని వర్గాలు అయితే తెలిపాయి. మొత్తానికి తెలంగాణలో గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఇక ఎన్నికల తర్వాత వాలంటీర్ వ్యవస్థను కూడా ప్రవేశపెట్టబోతున్నట్లు వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. ఏం జరుగుతుంది అనేది వార్తలు చర్చనీయాంశంగా మారిందంటున్నారు. దీనిపైన సీఎం కూడా గ్రీన్ సిగ్నల్ తన నోటి నుండే ప్రణాళిక వచ్చిందని అంటున్నారు.